ఇప్పుడు 8వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియో. క్రీస్తు యేసు నందు ఉండడము అంటే ఏంటంటే, ఇంగ్లీష్ బైబిల్లో ఎలా ఉందంటే దీనికి, therefore there is no condemnation to those who are in Jesus Christ. దాన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే, therefore there is no condemnation to those who are in Jesus Christ అని మనం అంతవరకు చెప్పుకున్నాం. ఇంగ్లీష్ బైబిల్, నా దగ్గర ఓపెన్ బైబిల్ ఉంది. ఆ ఓపెన్ బైబిల్లో ఏముందంటే, who walk therefore there is no condemnation for those who are in Jesus Christ అని, who walk according to the Spirit and who do not walk according to flesh. అంటే క్రీస్తు యేసునందు ఉండడం అంటే ఆత్మానుసారంగా నడుచుకోవడము, శరీరానుసారంగా నడవకపోవడము. అది అంత గంభీరమైన అర్థం ఉంది. నమ్మానండి, నమ్మాడండి అటకాదు. నువ్వు ఆత్మానుసారంగా నడిస్తేనే నీవు పరలోకములో గ్యారంటీగా ఉంటావు. శరీరానుసారంగా నడిస్తే ఆ గ్యారంటీ లేదు. ఇక్కడ ఏమన్నాడు? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. క్రీస్తు యేసునందున్న వారు అంటే ఎవరు? మార్కు 16:15 చదవండి.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మీరు సర్వలోకమునకు వెళ్ళి
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును.
సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షింపబడతారు, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే క్రీస్తు యేసు నందు ఉండడము అంటే ఒక అర్థం ఇక్కడ మనకు వస్తుంది. ఏంటది? నమ్మి బాప్తిసము పొందడము. క్రీస్తు యేసు నందు ఉండడం అంటే మొదటిది నమ్మి బాప్తిసం పొందడము, మార్కు 16:15 ప్రకారంగా. ఇంకొక వివరణ, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం.
ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి.
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల, అంటే ఎందుంటే ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల ఏంటది?
వాడు నూతన.
వాడు నూతన సృష్టి.
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాడు.
పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను. అది అట్లా జీవించే వాళ్ళకి దేవుడు ఆ వాగ్దానం ఇచ్చాడు, ఆ నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు. నీకు ఆస్తి లేకపోయినా పర్వాలేదు, చదువు లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగం లేకపోయినా, సంపాదన లేకపోయినా పర్వాలేదు, ఆ నిత్య జీవాన్ని నువ్వు స్వతంత్రించుకోగలవు. కాబట్టి మనము చదువు లేదు, ఇల్లు వాకిలి లేదు అంటే క్రీస్తు నమ్మాడు. క్రీస్తును నమ్మాడు అంటే అర్థం ఏంటన్నమాట ఎప్పుడైనా ఇది అర్థం చేసుకోండి. క్రీస్తు యేసునందు ఉండడము, క్రీస్తుని నమ్మడము అంటే ఆత్మానుసారముగా నడవడము, శరీరానుసారముగా నడవకపోవడము. అది చాలామంది నేను యేసు ప్రభుని నమ్ముకున్నాం అంటారు, బూతులు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు, దొంగతనం చేస్తూ ఉన్నారు, మోసం చేస్తానే ఉన్నారు. నువ్వు క్రీస్తు యేసు నందు ఉన్నవాడుగా? క్రీస్తు యేసు నందు ఉన్న దానవా నువ్వు? అలాగైతే అట్లా ఎందుకు చేస్తున్నావు? అక్కడ తెలిసిపోతుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
చూసే చాలు. నేను లోకమునకు వెలుగు, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక, చీకటిలో నడవడు అంటే పాపంలో నడవడు, జీవపు వెలుగు కలిగి ఉంటాడు.
చీకటిలో
1 యోహాను 1:5 చదవండి.
మేము ఆయన వల్ల విని
మేము ఆయన వలన విని
మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు,
మీకు ప్రకటించే వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
ఆయన యందు చీకటి ఆయనతో కూడా సహవాసం
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల
చీకటిలో నడిచిన యెడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింప.
మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల. అర్థమవుతుందండి నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం.
దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు
దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులునయ్యుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగము అన్నట్టున్నారు.
కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్య విషయము భ్రష్టులునై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు.
అది ఇక్కడ బాగా చూసుకోవాలి మనం. ఒక అతను పాడేవాడు, ఏ గుంపులో ఉన్నావో ఎరిగి తెలుసుకో, పరలోకం వెళ్ళే గుంపులో ఉన్నావా, నరకానికి వెళ్ళే గుంపులో ఉన్నావా అని ఒక పల్లెటూరు అతను పాడేవాడు. అప్పుడు మేము పాతకాలపు రోజులు. ఏ గుంపులో ఉన్నావో ఎరిగి తెలుసుకో. ఇప్పుడు నేను చెప్పేదాని వలన మనము ఏ గుంపులో ఉన్నట్టు, ఎక్కడికి వెళ్ళేటట్టు మనము అనేది మనము తెలుసుకోవాలి. క్రీస్తు యేసునందు ఉండడము అంటే, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడము అంటే ఇంత గంభీరమైన అర్థాలు ఉన్నాయి. అదే ఆ వాక్యాలు రెఫరెన్సులు మనం చూసుకుంటే, అలా లేకుండా పాపాన్ని విడిచిపెట్టకుండానే, పాపం మీద జయము లేకుండానే శరీరానుసారంగానే జీవిస్తూ ఉండరాదు మనం. భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో ఉంది కదా. భయము వణకు మనకు ఉండాలి. మేము ప్రభుని నమ్ముకున్నాం, రక్షణ పొందాం కదా, మళ్ళీ ఎందుకు భయము వణకు అంటే పాపము చేయడానికి నీలో భయం ఉండాలి, వణకు ఉండాలి, పాపము చేయడానికి. రేపు గురించి ఎట్లా, నా దగ్గర డబ్బులు లేవే, ఉద్యోగం లేదే, వీటి గురించి దేని గురించి నువ్వు బెంగపడక్కర్లేదు. దేనిని గురించి చింతపడకుడి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇవన్నీ, ఈ వాగ్దానాలన్నీ, ఈ భరోసాలన్నీ ఎవరి కోసం అంటే ఆత్మానుసారంగా నడిచే వాళ్ళకి, శరీరానుసారంగా నడవకుండా ఉండేవాళ్ళకి, అది నడవకుండా ఉండేవాళ్ళకి. కాబట్టి ప్రియులారా, మన భక్తిని తూకం వేసుకోవాలి మనం. త్రాసులో తోచగా నువ్వు ఎక్కడ ఉంటావు? కాబట్టి ఏమైనా ఇప్పుడు నేను చెప్పిన వాక్యపు వెలుగులో చూసుకున్నప్పుడు ఎవరెవరు ఏ స్థాయిల్లో ఉన్నారో మీకు తెలిస్తే దాని గురించి ఒప్పుకోండి, పర్వాలేదు. ఇప్పటి వరకు ఒకవేళ పొరపాటుగా నేను ఇట్లా అనుకున్నాను, నమ్మాను, దేవుని బిడ్డనే అనుకుంటున్నాను, కానీ ఇంకా నాలో అబద్ధాలు పోలేదు, ఇంకా పాప కార్యాలు పోలేదు, ఇంకా చీకటి కార్యాలు నాలో ఉంటానే ఉన్నాయి అంటే నీకు మరి ఆ అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు? ఏదో డబ్బుల కోసమా? మరి ఆ డబ్బుల కోసం నువ్వు చూసుకుంటే రేపొద్దున నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావుగా, నిత్య జీవాన్ని పోగొట్టుకుంటావుగా, యుగయుగాలు ఉండే ఆ రాజ్యంలో ఉండవు కదా. నీకు ఇవే ముఖ్యమా? ఇవి ముఖ్యమైతే నీ ఇష్టం. మరి నిత్యత్వాన్ని పణంగా పెట్టి నువ్వు అబద్ధాలు చెప్తున్నావు.
అబద్ధ జీవితం జీవిస్తున్నావు నువ్వు. బతకచ్చు, నువ్వు బతికితే బతుకుతావు, డబ్బులు సంపాదిస్తా సంపాదిస్తావు. ఒకడు సర్వలోకం సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునే వానికి ఏమి ప్రయోజనము? సంపాదిస్తావు, నీ ఇల్లు గడుపుకుంటావు, కానీ ఈ లోపు చచ్చిపోయావనుకో, ఈ లోపు చచ్చిపోయావనుకో, పరలోకం లేదు, ఇక మళ్ళీ లేదు, ఇక మళ్ళీ ఛాన్స్ లేదు, నో ఛాన్స్. నువ్వు బొందితో ఉండగానే, ప్రాణముతో ఉండగానే నీ ఇల్లు చక్కబెట్టుకో. నువ్వు మరణమవుతున్నావు, బ్రతుకవు. హిజ్కియాతో చెప్పాడుగా, నువ్వు మరణమవుతున్నావు, బ్రతుకవు, నీ ఇల్లు చక్కబెట్టుకో. నీ జీవితంలో ఈ ఆదాయాలు, లాభాలు, నష్టాలు కాదు, నువ్వు పరలోక రాజ్యంలో ఉండడం ముఖ్యం. నీవు కానీ నేను కానీ. దానికోసం ఎంతైనా నష్టపోదాం. పరలోక రాజ్యం కోసం ఎంతైనా నష్టపోవచ్చు. ఎంత ఆస్తి పోద్ది అంటే పోనీ, పరలోకం కంటే ఎక్కువ. నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దాన్ని దక్కించుకుంటాడని చెప్పాడుగా. పరలోక రాజ్యము నిమిత్తం మీ ఆస్తి పోగొట్టుకుంటే దేవుడు మీకు ఇవ్వడా? నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెలనైనను పోగొట్టుకున్నవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా అన్నదమ్ములను అక్క చెల్లెలను కలిగి ఉంటాడని చెప్తున్నాడుగా దేవుడు. కాబట్టి మన జీవితంలో అన్నిటికంటే ఫస్ట్ ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి? దేవుడికి. పరలోక రాజ్యంలో యుగయుగాలు ఉండడానికి ఇవ్వాలి, నువ్వు కానీ నేను కానీ. అల్పకాలపు పాపభోగము అనుభవించుట కంటే మోషే, నువ్వు ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని చెప్పు, నీవు ఐగుప్తు దేశానికి రాజు అయిపోతావు అన్నాడు. అంటే ఏం చెప్పాడు ఆయన? అల్పకాలపు పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడను అనిపించుకోవడానికి ఒప్పుకోలేదు.